Morning good morning walkers and yoga మిత్రులందరికీ. ఈరోజు డాక్టర్ మురళీధర్ గారిది డెబ్బై ఏడో జన్మదిన సందర్భంగా డెబ్బై డెబ్బై ఏడో జన్మదిన సందర్భ సందర్భంగా మనమంతా ఇక్కడ కలిసి వారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మా అదేవిధంగా మురళీధరుడు ఏ కార్యక్రమం చేపట్టినా దాన్ని జయప్రదం చేయాలని చెప్పి ఆలోచనలో ఉంటాడు. కాబట్టి వారు ఎల్లవేళలా ఈ యొక్క సహాయ సహకారాలు వాటిలో ఉండే ఉన్నాయి. ముందు ముందు కూడా ఇదే విధంగా కొనసాగించాలని చెప్పి ఆశిస్తూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Shivaji చూసి డబల్ డబల్
మాతా వాకర్స్ క్లబ్ నల్లకుంట ఆధ్వర్యంలో ఈరోజు ఇంటర్నే walkers international Hyderabad district deputy governor మరియు మాతా వాకర్స్ క్లబ్ పూర్వాధ్యక్షుడు శ్రీ డాక్టర్ why Muralidhar గారి డెబ్బై ఏడవ జన్మదినోత్సవాన్ని ఈరోజు చాలా ఘనంగా మనం జరుపుకుంటున్నాము. అదేవిధంగా డిస్ట్రిక్ట్ గవర్నర్ శ్రీ లింగప్రకాష్ గారు, మాతా వాకర్స్ క్లబ్ అధ్యక్షుడు శ్రీ బొమ్మిడి శ్రవణ్ కుమార్ గారు, ప్రధాన కార్యదర్శి శ్రీ మారం సురేష్ బాబు గారు, మన ట్రెజరర్ నగదర్ గారు, మిగతా పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మురళీధర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మురళీ.
కోశాధికారి నగదర్
ఈరోజు మా మురళీధర్ గారు జన్మదిన సందర్భంగా ఎంతో ఘనంగా జరిగింది. మా యొక్క ఎమ్మెల్యే ముఠా గోపాల్ గారు మరియు అందరూ యోగా సభ్యులు, మా వాతావాకర్ కార్యవర్గ సభ్యులు అందరూ ఘనంగా సత్కారం చేసి ఇది చేశారు. అందరికీ thanks.
Okay, ఈరోజు మన మురళీధరుడు, డాక్టర్ మురళీధరుడు గారు సు పుట్టినరోజు. భారతీయ యువ సంస్థ తరఫున వాళ్ళకి శుభాకాంక్షలు చెప్తున్నాము. తర్వాత ఆయన ఎలాంటి వ్యక్తి అంటే ఇరవై నాలుగు గంటలు కూడా సేవాభావంలోనే ఉంటారు. అప్పుడు ఆయన దాకా నిరంతరంగా నిరంతరంగా క్లాసులు జరుగుతున్నాయి. ఇక్కడ ఈ విఎస్టి పార్క్ లో ఇంత యోగా కార్యక్రమాలు జరగడానికి మూల కారణం మన మురళీధరుడు గారు. అందరూ ఒకసారి చప్పట్లతోటి ఆయనకి కృతజ్ఞతలు తెలియజేద్దాం. ఆయన వల్లనే ఇక్కడ యోగా చేసుకోగలుగుతున్నారు అందరూ.
Sir నిరాటంగా నిరాట
Thank you, thank you so much. సేవ చేస్తుంది, దీన్ని మీరు పూర్తిగా ఉపయోగించుకోవాలి.
సరే, మన గవర్నర్ గారు వచ్చారు ఇప్పుడు. సో లింగ ప్రకాష్ గారు, అయ్యో అయ్యో నా
కిరీటం పెడుతున్నారు.
కిరీటం.
ఒక శాలువా చూడు సార్.
సార్ సార్
ఇది ఇది మైక్ తీసి.
మీరు మాట్లాడండి సార్.
ఒక నిమిషం, ఫస్ట్ శాలువా కప్పని బర్త్డే బాయ్కి.
Young boy, young boy birthday boy, young
sir మేము కేక్ తినిపిస్తాం సార్, కేక్ తినిపిస్తాం మళ్ళీ.
ఒక ఒక నిమిషం.
young boy అనాలి. ఇప్పుడు మనం
ఇప్పుడు ఇప్పుడు జర పెళ్లి కొడుకులు స్మార్ట్ వన్.
మాట్లాడు మాట్లాడు, శుభాకాంక్షలు చెప్పు.
సార్ జై శ్రీరామ్, గుడ్ మార్నింగ్. ఇవాళ మన మాతా క్లబ్ పాస్ట్ ప్రెసిడెంట్ మురళి గారి జన్మదిన శుభాకాంక్షలు.
Deputy governor.
మరి ఇప్పుడు ఈ సంవత్సరంలో డిప్యూటీ గవర్నర్గా అపాయింట్ చేయడం జరిగింది. ఆయన సేవలు ఎన్నో కార్యక్రమాలు చేశారు సార్. దానికి best club award, best president award, ఎన్నో అవార్డ్స్ వచ్చాయి ఆయనకు. మరి మున్ముందు కూడా ఇంకా ఆరోగ్యంగా సుఖ సంతోషాలు వండుకుంటూ మరి ఎన్నో కార్యక్రమాలు మాతా క్లబ్ సేవలు అందించాలని కోరుతున్నాం సార్. ధన్యవాదాలు.
ఈరోజు మన మాతా వాకర్స్ క్లబ్ పాస్ట్ ప్రెసిడెంట్ డెబ్బై ఏడవ జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సార్ నాకు ఒక సంవత్సరం క్రితం పరిచయం అయ్యిండు. ఆ సంవత్సరం నుంచి సార్ దగ్గర చాలా నేర్చుకున్నాను.
మళ్ళా పార్టీ.
ఇక్కడ వాకింగ్ విషయంలో కానీ, ఆధ్యాత్మిక విషయంలో కానీ, సేవా విషయంలో కానీ, ఇంకా మిగతా ఇతర విషయాల్లో కూడా నాకు గాడ్ ఫాదర్ అయింది సార్. సార్కి నేను పరమ శిష్యుని అయిపోయాను. ఆ నడవడిక, ఆ వ్యవహారం అంతా చూసి ఫ్లాట్ అయిపోయాను. రోజుకు ఒకసారి ఫోన్ మాట్లాడేది మాత్రం నాకు కూడా మనసులో పడ్డది. సార్ అంతకుముందు మలేషియాలో ఉన్నాడు పోయిన కొన్ని రోజులు, అక్కడ కూడా ఒకసారి రెండు సార్లు ఫోన్ చేసి మాట్లాడినాను. సార్ ఈ ఈ యోగా సెంటర్ ఈ ఒకటే కాదు, ఇప్పుడు మలేషియా పోయి పదిహేను రోజుల్లో కూడా అక్కడ ఒక సెంటర్ మొదలు పెట్టేసి అక్కడ వాళ్ళతోటి యోగా చేయించిండు. వాళ్ళతోటి అదే కంటిన్యూషన్ చేయడానికి కూడా జూమ్లో ఒక టీం పెట్టుకొని జూమ్లో కూడా అక్కడ వాళ్ళతోటి చేయించిండంటే సారు గొప్పతనానికి నిదర్శనం. కాబట్టి సారు కలకాలము ఆరోగ్య ఆరోగ్యంతో ఉండి ఇంకా సేవలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన thank you.
ఈరోజు నేను నా జన్మదినము ఈ విధంగా ఇంత ఘనంగా చేస్తారని నేను ఊహించలేదు. తర్వాత ఈ జన్మ ఈ జన్మదినం అనేది ఓన్లీ దేహానికే, దేహానికి కాదు ఆత్మకు యాక్చువల్లీ. సో ఆత్మ నాశనం లేనిది, దహింపలేనిది, నీళ్లకు తడవంది, పర్మనెంట్గా ఉండేది. మన వస్త్రాలు మార్చినట్టు మన దేహాన్ని మారుస్తుంటాము. కృష్ణ భగవానుడు ఏం చెప్తాడంటే మనము సత్యపాలన, సత్యవాక్కు ఒకటి ఉండాలి. ఎప్పుడు మాట్లాడినా అబద్ధాలు కాకుండా ఉండాలి. మన పని మనం చేసుకుంటూ పోవాలి. ఫలితం కోసం ఆశించకూడదు. నేను ఈ పని చేస్తున్నా నాకు ఈ ఫలితం రావాలని మాత్రం ఆశించకూడదు. మనసులో ఉన్నా కూడా దాన్ని మరీ మరీ ఇది చేయకూడదు. అలానే మనం ఎప్పుడు ఎంత వీ వీలైతే టైం అనేది, టైం is money. So ప్రతి క్షణాన్ని వాడుకోవాలి. సో టైం ప్రతి క్షణాన్ని వా వాడుకుంటూ మళ్ళీ పోయిన క్షణం మళ్ళీ రాదు. కాబట్టి మీ జీవితంలో బాగా ఉపయోగించుకొని మీ పురోభివృద్ధికి మంచిగా అభివృద్ధి చేసుకోవాలి. పరహితం కోరాలి, నీ కోసమే ఎప్పుడు చూసుకోవద్దు, పరహితం కోరాలి, వేరే వాళ్లకు త్యాగం చేసేదానికి వీలైనంత వరకు. ఇంకొకటి, శక్తికి మించింది చేయొద్దు. నా దగ్గర పది రూపాయలు ఉంటే నేను యాభై రూపాయలు దానం చేస్తానంటే స్వామి ఒప్పుకోలే. అలానే పది రూపాయలు ఉండి నేను ఒక పది పైసలే ఖర్చు పెడతానంటే కూడా ఒప్పుకోడు ఆయన. సో అవన్నీ పాపాల కింద వస్తాయి. మనం ఎవరిని గట్టిగా అరవకూడదు కూడా. సో ఈ విధంగా మనము శాంతంగా ఆనందంగా హ్యాపీగా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. ధ్యానం చేస్తేనే ఇది వాళ్ళ జీవితం. ఎందుకంటే ఆయన చెప్తున్నాడు, మిమ్మల్ని మీరు చూసుకోవాలి. చూసుకోవాలంటే ధ్యానం ఒక్కటే పెద్ద మార్గము, నిజమైన మార్గము. సో వీలైనంత వరకు ధ్యానం చేసి జీవితంలో మిమ్మల్ని మీరు చూసుకోండి, ఆత్మ జ్ఞానము తెలుసుకోండి. అది తప్ప నేను వేరే టార్గెట్ ఎవరికి ఏమి ఇవ్వడంలా. ఇవన్నీ రికార్డ్ అవుతూ ఉంటాయి మీ పుణ్యపాపాలు. ఆ మూట మీ వెంటనే వస్తుంటుంది, అది ఓపెన్ చేస్తూ ఉంటాము. కాబట్టి సత్కార్యాలు చేయండి, ప్రమోషన్స్ తీసుకోండి, ఇంకా నాలో కలవండి, నన్ను తలుచుకుంటా అని చెప్తాడు. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని మనము ఆ విధంగా సంఘానికి సమాజానికి ఉపయోగపడేట్టు సో సేవ చేసుకుంటూ. ఈయన ఇంతకుముందు కోశాధికారి, సో మాతా వాకర్ క్లబ్కు. సో జై హింద్ గారు మంచి పాటలు, ఒక పాట ఈరోజు భలే మంచి రోజు ఏదో ఒకటి వినిపిస్తాడో లేదో తెలియదు, ఒక్క ఒక పాట అందరి కోరిక ప్రకారం ఇష్టం. సరే,
పుట్టినరోజు పండగే
భలే మంచి రోజే,
భలే మంచి రోజు. సరే, ఏదో జన్మదిన శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
ఇలాంటి వేడుకలు ఎన్నో జరుపుకోవాలి.
సరే,
ఇరవై రెండు చదువుకోవాలి, వందో
రోజు భలే మంచి రోజు, వసంతైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, ఆయ్ వసంతాలు పూచే నేటి రోజు, చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, తొలివలపు పూసిన రోజు, కులదైవం పలికిన రోజు, నింగిలోని అందాలన్నీ ముంగిటిలోనే వెలసిన రోజు. భలే
నాభూషణ్ కవర్ చేశారు కదా.
ఇక మేము మా సార్ గురించి చెప్పాలంటే చాలా సరిపోదు టైం మరి.
అందరు కుర్చీలు వేస్తాడు ఇప్పుడు.
తెలియదు ఆమెకు. ఇక్కడ
ఏలే.
మన మాతా వాకర్స్ ఐపీపీ మన మురళీధర్ గారికి డెబ్బై ఏడవ జన్మదిన శుభాకాంక్షలు. అలాగే మధ్యాహ్నము ఇక్కడ వాటర్ క్యాంపు దగ్గర మిల్లెట్ ఉప్మా, మజ్జిగ ప్రసాదము ఉంటుంది. మళ్ళా ఒంటి గంటకు అన్న ప్రసాదం ఉంటుంది. అలాగే ఈ కార్యక్రమం వచ్చినటువంటి అందరికీ, గవర్నర్ గారికి, ప్రెసిడెంట్ గారికి, శ్రీధరు నగదర్ గారు, ఎమ్మెల్యే గారు, నాగభూషణం గారు, లక్ష్మణ్, శివాజీ అందరికీ జయప్రదం చేసినందుకు ధన్యవాదములు.
ఎమ్మెల్యే గారికి
ఒక్క నిమిషం మనం జనగణమన వాడదాం. ఏ ఉండాలన్న కోరస్.
కోరస్ కోరస్ జనగణమన అధినాయక
జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ,
పంజాబ వింధ్య తవ
శుభ నామే జాహే తబ శుభ ఆశిష మాగే గాహే తబ జయ గాథ, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ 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 హే జయ.
తవ మంచి టాలెంటెడ్ పర్సన్ సార్ ఆయన కూడా. అది వెరీ మెనీ.
అందరూ శ్రీధర్ గారు వడ తీసుకున్నారండి.
Happy birthday to you Muralidhar గారు. మీకు మా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.